హలో అండి, welcome to Hanvik Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. వన్ మంత్ అయినా పాడవకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకోండి. టూ are three times బాగా వాష్ చేసుకోనండి. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంతంత పీసెస్ కొట్టించుకోనండి చికెన్ పచ్చడికి. సో మీడియం సైజులో ఉండటం వల్ల చికెన్ ఏంటంటే మంచిగా ఫ్రై అవుతుంది, చిదర అవ్వకుండా ఉంటాయండి. చిన్నవి కొట్టించుకున్నా మరీ పెద్దవి కొట్టించుకున్నా కూడా సరిగ్గా ఫ్రై అవ్వవు. సో మీడియం సైజులో కొట్టించుకోండి. కొట్టించుకున్న తర్వాత వాటిని చికెన్ బాగా త్రీ are four times wash చేసుకొని పక్కన పెట్టుకోండి. దాంట్లో వాటర్ ఏమి ఉండకూడదండి. సో ఇప్పుడు కళాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోనండి. ఇక్కడ నేను one and half K G chicken తీసుకున్నాను. సో ఇక్కడ టూ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనకి ఆయిల్ పడుతుందండి. సో ఇప్పుడు ఫస్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని చికెన్ మొత్తం దాంట్లోకి వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు, అలానే two tablespoon raw salt వేసుకోనండి. కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకొని వాటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోనండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకోండి. సో వాటర్ మొత్తం పోవాలండి చికెన్లో నుంచి. సో అప్పటి వరకు ఉడికించుకోండి. బాగా మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనం చికెన్ కలుపుతూనే ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి అడుగంటకుండా ఉండాలంటే ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనం చికెన్ కలపాలండి. కింద నుంచి పై వరకు కలిపితే ఏంటంటే కింద పైన మొత్తం చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది, మంచిగా ఉడికిపోతాయండి ముక్కలు. సో ఇక్కడ చూడండి, ఆయిల్ పైకి వచ్చింది, వాటర్ అన్నీ ఇనిగిపోయాయండి చికెన్లోయి. సో ఇప్పుడు ఫ్రై అవుతుంది చికెన్ ఆయిల్లో. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూడండి మంచిగా. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చికెన్ని మంచి కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండండి. చికెన్ ఉడికి ఉడిపి ఉడికిపోయింది కాబట్టి చిదరవుతాయి ముక్కలు. సో నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా మెల్లిగా కలుపుకోండి. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోనండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీసి మెల్లగా కలుపుకుంటూ ఉండండి. అలా అయితేనే మనకి చికెన్ చాలా బాగుంటుంది, చిదరవ్వకుండా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది చికెను. సో చూడండి, అవన్నీ ఏగిపోవాలండి బాగా. చికెన్ ముక్కలు గోల్డెన్ కలర్లోకి రావాలి అన్ని పీసెస్. సో ఇప్పుడు ఇక్కడ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, సో అన్నీ పక్కన పెట్టుకోండి. వాటిని పక్కన పెట్టుకొని పక్కన వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఇప్పుడు ఇంకో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకోనండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకోండి, ఎప్పటిదో ఉన్నది వాడకండి. అప్పటికప్పుడు మంచిగా పట్టుకోండి దీనికోసమని. అప్పుడే చికెన్ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ టూ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వాటిని బాగా వేపుకోండి. అలానే కొంచెం కరివేపాకు తీసుకోండి, కరివేపాకు కూడా వేపుకోండి. ఇక్కడ గరం మసాలా అండి, గరం మసాలా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకోవాలి. సో గరం మసాలా ఎలా చేసుకోవాలో నేనైతే షార్ట్ అప్లోడ్ చేస్తానండి, అది చూడండి గరం మసాలా ఎలా చేశానో.
సో ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి, మనం స్టార్టింగ్లో కల్లుప్పు వేసాం కదా, టూ అండ్ హాఫ్ స్పూన్స్ అదే సరిపోతుంది. ఇంకా అసలు అస్సలు యాడ్ చేయొద్దండి. కారం గరం మసాలానే చూసి వేసుకోవాలి మనం ఇక్కడ. ఇదేనండి హైలైట్ దానికి చికెన్ పచ్చడికి. సో వాటన్నిటిని పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. నూనె పైకి తేలాలండి. చూడండి ఇక్కడ నూనె పైకి తేలుతుంది కదా, ఆ నూనె పైకి తేలిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, సో దాంట్లోకి అదంతా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కింద నుంచి పై వరకు ఆ మసాలా మొత్తం ఆ చికెన్కి పట్టేటట్టు కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ చికెన్ని ఉడికించుకోనండి. ఎందుకంటే ఆ మసాలా అంతా చికెన్కి పడితే చాలా బాగుంటుంది. సో మూత పెట్టుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అంతేనండి, మనకి చికెన్ పచ్చడి అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. దాని మీద కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోండి. అంతే అండి, అయిపోతుంది. చాలా బాగుంటుందండి. చాలా రోజులు కూడా ఉంటుంది. వన్ మంత్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతలతోనే ఫాలో అవ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకోండి. గరం మసాలా కూడా ఫ్రెష్గా పట్టుకోండి. నేను అవి రెండు షార్ట్స్ పోస్ట్ చేస్తానండి, గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా పట్టుకోవాలో. సో ఇంకా మీకు ఏం రెసిపీస్ కావాలో నాకైతే కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇక్కడ మనం లెమన్ ఏం పిండుకోవాల్సిన అవసరం లేదండి, మీకు ఆప్షనల్ అది. లెమన్ లెమన్ కొంతమంది లెమన్ పిండుకుంటారు. ఇక్కడ లెమన్ పిండుకోకపోయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching.